తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మరి రెండో మాటగా నాకు ఇవ్వబడింది లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. హల్లెలూయా. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. మరి యేసుప్రభు వారు ఆ సిలువ మీద మరి ఎలాడదీసినప్పుడు ఆ సిలువతో పాటు ఆయనతో పాటు ఇంకొక ఇద్దరిని కూడా అక్కడ ఇద్దరు దొంగల్ని, బందిపోటు దొంగల్ని ఇద్దరిని కూడా సిలువ వేశారు ఆయనతో పాటు. మరి ఆ ఇద్దరిలో కూడా ఇద్దరు కూడా మరి దొంగలైనందున ఈయనతో పాటు సిలువ వేయబడి వారు కూడా ఉన్నారు కదా. మరి ఉన్నప్పుడు మొదటి వాడు ఇక్కడ లూకా సువార్త 23వ అధ్యాయం 40 వచనంలో ఉంది చూడండి. ఎందుకంటే ఇక్కడ ఆ దొంగని
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
చదువు.
నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయనను ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
చాలు. చూడండి ఇక్కడ ఏమన్నాడు చూసారా? మరి మొదటి దొంగ అయితే దేవుణ్ణి దూషించాడండి, దానికంటే పైన ఉంది ఇక్కడ నీవు నిన్ను రక్షించుకుని మమ్మల్ని రక్షించమని చెప్పేసేసి మరి దేవుణ్ణి అక్కడ దూషించాడు మొదటి వాడైతే, మమ్మల్ని రక్షించమని. కానీ రెండో దొంగ ఇక్కడ ఎందుకు ఈ రీతిగా మరి అక్కడ వచ్చింది అని అంటే, ఆ మాట అనవలసి వచ్చింది అని అంటే, మరి అసలు అతనికి రక్షణ మరి బాప్తిసము ఇవ్వకుండా రక్షణ ఎలా పొందగలిగాడు, ఎలా క్షమించగలిగాడు అని అంటే ఇక్కడ దేవుడికి భయపడ్డాడు. మెయిన్ ఏంటంటే ఆయన ఆ శిక్షావిధిలో ఉన్నప్పుడు మరి అన్ని కొరడా దెబ్బలు కొట్టినప్పటికీ, బల్లాలతో పొడిచినప్పటికీ, మరి ఆయన్ని సిలువ మీద మరి అంత దూరం ఆ సిలువ మోయించుకొచ్చినప్పటికీ అక్కడ ఒక్కరిని కూడా ఒక్క మాట కూడా ఆయన ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనలేదండి. అదంతా కూడా ఈ దొంగ చూశాడు కాబట్టి ఆ దొంగలోను ఒక పశ్చాత్తాపం వచ్చింది, ఒక భయం అనేది. ఈయన నిజంగా దేవుడు కుమారుడే అని ఆయనకి నిజంగా అది ఈయన దేవుడు కుమారుడు కాబట్టి ఈయనని ఆనుకుని ఉండాలని చెప్పేసి ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. మరి ఆ ఆలోచన మనం కలిగి ఉంటున్నామా? మరి ఆ భయము మనం కలిగి ఉంటున్నామా? దేవుని రాజ్యంలో మనం చేర్చబడాలి కదండి. మరి మనం ఆలోచన భయం కలిగి ఉంటున్నామా? మరి దేవుని మాటని మనము ఏ రీతిగా మనము ఆయన మాటను బట్టి నడుచుకోగలుగుతున్నాం?
మరి దొంగ చూడండి, అక్కడ వెంటనే కూడా ఆయన మరి యేసుప్రభు వారు ఏమన్నారు ఆయన్ని? నీవు నాతో కూడా నిశ్చయముగా పరదైసులో ఉందని అన్నాడు. ఎందుకంటే వెంటనే ఆ యొక్క ఆ క్షమ హృదయం ఆయనకి మరి దేవుడు ఆ బిడ్డ ఆ యొక్క దొంగ ఆయన మొత్తం అంతా తెలుసుకున్నాడు కాబట్టి, దేవుణ్ణి ఎరిగాడు కాబట్టి, ఇది నేను నిజమైన దేవుని కుమారుడని ఆయన గ్రహించాడు కాబట్టి ఆ దొంగ క్షమించబడ్డాడు. నిజంగా మరి చాలా మనకి అనుమానం వస్తూ ఉంటుంది, ఏంటి మన రక్షణ నీటి బాప్తీసం తీసుకోకుండా, బాప్తీసం తీసుకోకుండా మరి ఈయన ఎలాగా రక్షింపబడ్డాడు, ఎలా రక్షింపబడ్డాడు, పరదేశంలో ఎలా ఉన్నాడు, మరి దేవుని రాజ్యంలోకి ఎలా చేరబడగలుగుతాడు అనే ఆలోచన మనకు వస్తుంది. మరి అక్కడ అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44 వచనం ఉంటుంది చూడండి. అక్కడ 44 నుంచి 48 వరకు కూడా ఉంటుంది చూడండి ఒకసారి చదవండి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
ఎస్ ఎస్
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్ని జనుల మీద సైతము కుమ్మరింపబడుట చూసి విభ్రాంతి నొందిరి.
ఎస్ అవును. ఎస్
ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి.
ఎస్
అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన మీరు బాప్తిస్మం పొందకుండా ఎవడైనను నీలకు ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలెనని ఆజ్ఞాపించెను.
ఎస్ ఆమేన్
తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారితో వేడుకొనెను.
ఆమేన్. చూసారండి, అక్కడ కొంతమంది అన్ని జనాంగం కూడా కొర్నేలు ఇంట్లో పేతురు ప్రసంగం చేస్తున్నప్పుడు అనేక మంది అన్ని జనాంగం కూడా భాషలతో మాట్లాడుతూ మరి దేవుని ఆ పరిశుద్ధాత్మను పొందుకున్నారు. పొందుకుని అక్కడ మరి పేతురు కూడా అక్కడ మాట్లాడటం జరిగింది. వీరు కూడా క్షమించబడ్డారని చెప్పేసి పేతురు కూడా అక్కడ మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మరి మనం ఉండగలుగుతున్నామా? మనం వస్తున్నాం, మందిరికి వస్తున్నాము, వెళ్ళిపోతున్నాం, ఇక్కడ వాక్యం వింటున్నాం, ఇంతవరకు మనం బాగానే ఉంటున్నాం. గేటు బయటికి వెళ్ళగానే నాతో సహా నేనేమి దీంట్లో తీసివేయబడమని కాదు, ఎందుకంటే గేటు బయట దాటగానే గుమ్మని పిల్లలు రాకపోతే నేనే అరిచేస్తాను. అది మనం అలా ఉండలేకపోతున్నాం. మనలో ఒక ఓర్పు అనేది లేదు, మనలో సహనం లేదు. ఆ సహనము అవన్నీ ఉన్నాయి కాబట్టి మన కోసమైనా సిలువ వేయబడ్డాడు, మన పాపముల కోసమైనా ఈ రీతిగా త్యాగం చేశాడు. మరి మనం ఏ రీతిగా ఉండగలుగుతున్నాం? దైవజనులు మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాటకి లోబడి నడుచుకోగలుగుతున్నామా? లేదు. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళని ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి మనం ఎంతగానో బాధపడిపోతూ ఉంటాం, నొచ్చుకుంటూ ఉంటాం. మనల్ని మనం తిట్టేసుకుంటూ ఉంటాం. అది కాదండి. ఎందుకంటే ఒక ఆలోచన కలిగి మనం నడుచుకోవాలి. ఎందుకంటే అక్కడ ఆ దొంగ ఒక ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి రక్షింపబడ్డాడు. మనమే ఆలోచన లేకుండా బ్రతుకుచున్న వారం అయిపోతున్నాం. ఒక మాట వాళ్ళు చెప్తున్నప్పుడు ఆ మాట యొక్క వెనకాల ఏ అర్థం ఉందో అది గ్రహించుకోవాలి. కొన్నిసార్లు ఒక్కొక్కసారి వాక్యం చెప్తూ ఉంటారు, ఇది నీ కోసమే అని నువ్వు గ్రహించి దాని కొరకు నిలబడగలిగి, ఇది ఎందుకు వచ్చింది, ఓకే నాలో ఈ యొక్క లోపం ఉంది కదా, నాలో ఇది ఉంది కదా అని సరిచేసుకుంటూ నడుచుకోగలిగితే మనం మరి అక్కడ ఆ దొంగ ఏ రీతిగా అయితే పరలోక రాజ్యంలో ఎన్నో వాక్యాలు వినలేదండి, ఎన్నో ప్రసంగాలు వినలేదు. ఆయన యొక్క ఎక్కడన్నా వినుంటే ఆయన చేసిన ఘనకార్యాలు ఏమన్నా ఉంటే ఈయన ఉండొచ్చేమో తప్ప మరి అనేక మంది ప్రసంగాలు ఏమి వినలేదు. అలాగే దేవుడి ప్రసంగం కూడా ఆయన వినలేదు. కానీ ఆయన తెలుసుకున్నాడు, గ్రహించాడు, ఈయన దేవుని కుమారుడు, నిజంగా ఈయన దేవుని కుమారుడు అని గ్రహించాడు. కాబట్టి తను మరి ఆ దొంగ మరి యేసయ్యతో సహా పరలోక రాజ్యంలో చేర్చబడ్డాడు. అదేవిధంగా ఈరోజు ఏ రీతిగా మనము మరి యవనస్తులు ఉన్నారు చూస్తున్నాం, యవనస్తులను చూస్తున్నాం. మళ్ళీ తల్లికి భయపడతలే, తండ్రికి భయపడతలే, మరి ఎలా పడితే అలా ఉంటున్నారు. అలాగే యవనస్తులు నడిపించే విధంగా మనం ఉండగలుగుతున్నామా? తల్లిదండ్రులు ఈ రోజున కూడబెట్టుకుని తీసుకురాలేకపోతున్నారు. బిడ్డల్ని తీసుకుని వస్తేనే కదా దేవుణ్ణి తెలుసుకోగలుగుతారు, తీసుకురాలేకపోతున్నారు. మరి ఏ రకంగా దేవుడికి భయపడగలుగుతున్నాం మనం? మన పిల్లల్ని మనం నడిపించుకోవాలి కదండి. ఎవరు నడిపిస్తారు? మన పిల్లల్ని మనమే నడిపించుకోవాలి. అది లేదు, మనం వెళ్తున్నాం కదా అని సరిపోతుంది అనుకుంటే కాదు. మన పిల్లల్ని మనం నడిపించుకోవాలి. మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. మన పిల్లల కొరకు మనం నిలబడగలిగితేనే వాళ్ళు కూడా దేవుని సన్నిధికి నడిపించగలుగుతారు. ఆ రీతిగా ఉండలేకపోతున్నాం. మరి యవనస్తులు చూసుకుంటే అనేక రీతిలుగా తిరుగుతూ ఉన్నారు, దైవ సన్నిధికి రాలేకపోతూ ఉన్నారు. మరి ఆ తల్లిదండ్రుల ప్రార్థన ఎంత రీతిగా మన సంఘంలోనే ఉన్నారు చాలామంది యవనస్తులు సన్నిధికి రారు, ఆదివారాలు రారు, శనివారాలు రారు, ఏదన్నా క్రమాలు ఉంటే రారు. మరి ఎక్కడ భయపడుతున్నాం మనం? భయపడతలేదు. మనమే మనం తల్లిదండ్రులుగా మనము భయపడతలే దేవుని వాక్యానికి. మరి ఏ రీతిగా మనం మన పిల్లల్ని నడిపించుకోగలము, ఏ రీతిగా మనం ఉండగలము అని అంటే మరి దైవజనులు చెప్పిన రీతిగా మనం నడుచుకోగలిగితే, మరి ఇక్కడ యేసయ్య ఏ రీతిగా అయితే అతన్ని క్షమించాడు, మరి అతన్ని పరదేశంలో ఉందని చెప్పాడు, ఆ రీతిగా మనం కూడా నడుచుకోవాలి అండి. నడుచుకోలేకపోతే మనం దేవుని రాజ్యాన్ని మరి స్థాపించలేని వారుగా ఉంటాం, అలాగే పరలోకానికి చేర్చబడలేని వారుగా ఉంటాము. దాని గురించి మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే దైవజనులు చెప్తున్నప్పుడు దాన్ని గ్రహించగలిగిన స్థానాన్ని ఒకరోజు నేను మరి ఆత్మీయ తల్లి గారు గద్దించారు. ఎందుకంటే ఇది చెప్పాలి. ఆత్మీయ తల్లి గారు గద్దించినప్పుడు నేనైతే నొచ్చుకున్నా, మనసును నొచ్చుకున్నా, కోపం పడ్డ, అంటే నేను ఏదో మాట సమాధానం కూడా చెప్పా. యాక్చువల్గా చెప్పకూడదు చెప్పా. చెప్పినప్పుడు కొన్ని రోజుల తర్వాత నాకు డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతున్నట్టు దేవుడు మాట్లాడాడు. ఏ రీతిగా అంటే, ఇది నీ హృదయము మార్చుకోవాలనే కదా, నీ కొరకే కదా మరి దైవజనరాలు చెప్పింది, మరి నువ్వు ఎందుకు హృదయాన్ని నొచ్చుకుంటున్నావు? నిన్ను ఏ రీతిగా ఉన్నప్పుడు నిన్ను నేను కాపాడాను, నీకు ప్రాణం ఇచ్చిన వాడిని నేనే కదా అని చెప్పి దేవుడు నాతో మాట్లాడాడు. ఎలాగంటే అండి, నేను నా తల్లి కడుపున మరి 7వ నెలలోనే పుట్టిన వాడిని. నేను 7వ నెలలో పుట్టినప్పుడు మరి నేనైతే నన్ను పడేయమన్నారంట. మా తాతయ్య వచ్చి, మా నాన్న వాళ్ళ నాన్నగారు వచ్చి నన్ను గుడ్డలో చుట్టి పడేద్దామని చెప్పేసి అనుకున్న టైంలో డాక్టర్ గారు కొద్దిగా చూద్దామని చెప్పేసి అన్నప్పుడు మా అమ్మమ్మ, అదేంటే మా అమ్మగారు వాళ్ళ తల్లి, మరి మా అమ్మగారు వాళ్ళ తండ్రి కూడా అక్కడే ఉన్నారు. అప్పుడు ఆ క్షణంలో మరి మా అమ్మమ్మ ప్రేయర్ చేసుకుందంట. ప్రేయర్ చేసుకుని మరి ఈ బిడ్డకి ప్రాణం కనుక ఇచ్చి ఈ బిడ్డను నిలబెట్టుకుంటే మరి దేవుడి సన్నిధిలో ఈ బిడ్డకి మరి దేవుడి సన్నిధిలో పేరు పెట్టుకుని మరి తలనీలాలు దేవుడి సన్నిధిలో ఇస్తానని చెప్పేసి మా అమ్మమ్మ మరి ప్రార్థన చేసుకుందంట. అక్కడ మా అమ్మమ్మ, మా నాన్నమ్మ కూడా ప్రార్థనా పరురాలే. ప్రార్థన చేసుకున్నప్పుడు మరి దేవుడు అక్కడ అప్పుడు ఏ బాక్సులు కానీ ఏమీ లేవండి. నా చూస్తే మొత్తం నేను ఒక పిండంగా మాత్రమే ఉన్నాను, ఒళ్ళు అక్కడ తోడుకోలేదంట. తోడుకోలేనప్పుడు ఒక పెట్టెలో పెట్టి, ఆ పెట్టెలో 250 క్యాన్లు బల్బులు ఉండే అప్పుడు ఆ టైంలో 250 వాట్స్ బల్బులు, 4 బల్బులు పెట్టి నా ఒళ్ళు శరీరం తోడుకునేటట్లు ఆ డాక్టర్ గారు ఆ సమయంలో ఆ రీతిగా డాక్టర్కి దేవుడు ఆ జ్ఞానం ఇచ్చి నన్ను ఈ రీతిగా నాకు ప్రాణం పోసి దేవుడు ఈ రీతిగా నడిపించుకున్నాడు. మరి నేను ఈ రీతిగా నిలబడ్డానంటే కేవలం మరి మా శ్రీనివాసరావు గారి కుటుంబం, అలాగే ఆత్మీయ తల్లిదండ్రులు. ఎందుకంటే నేను ఒక అన్యుడిగా ఉన్నప్పుడు మరి అక్కడ నేను నన్ను బ్రతికించిన దేవుడికి నిజంగా మా అమ్మమ్మ అయితే తీసుకెళ్ళిన చర్చికి తలనీలాలు అక్కడ ఇచ్చింది, పేరు పెట్టుకుంది ప్రభాకర్ అని అక్కడ దైవజనులు, అక్కడ ఉన్న దైవజనులు పేరు పెట్టారు. అయ్యాక నేను చదువుకునే టైంలో మా తాతయ్య వచ్చి నా పేరు లింగమూర్తి అని పేరు రాయిపించాడు స్కూల్లో. ఏంటంటే అక్కడ నన్ను బ్రతికించింది డాక్టరే అని చెప్పి ఆ డాక్టర్ పేరు లింగమూర్తి రాజు, ఆయన పేరు నాకు పెట్టేశాడు. పెట్టేసినప్పుడు స్కూల్లో అది నడిచేది. మరి ఆ స్కూల్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మళ్ళీ నేను చదువు ఆపేయడం, మళ్ళీ హైదరాబాద్ రావటం. హైదరాబాద్లో నేను ఆ పేరు అంటే కొద్దిగా నామోషిగా నాకు అనిపించుకుంటే సిరాగ్గా ఉండేది నా పేరు అని అనిపించుకుని నేను ఏం చేశానంటే బావగారు నన్ను కంపెనీలోకి తీసుకెళ్ళినప్పుడు ప్రభాకర్ అని రాయిపించుకున్న పేరు అక్కడ. అది దేవుడు కృపను బట్టి ఈ ఆధార్ కార్డుల్లో కూడా ప్రభాకర్ గానే వచ్చింది. దేవుడు అదే పేరుని, ఎందుకంటే పెట్టింది ఆయనే కాబట్టి అదే పేరుని కంటిన్యూ చేశాడు. ఆ రోజుని దేవుడికి భయపడ్డ మా అమ్మమ్మ కానీ మా నానమ్మ కానీ దేవుడికి భయపడి ఆ రోజు దేవుడితో ఉండబట్టి ఈరోజు నేను ఈ రీతిగా మంచి ఆత్మీయ తల్లిదండ్రుల చేతిలో పడ్డాను. ఈ రీతిగా నేను మరి కొన్ని కొన్ని విషయాల్లో నేను నొచ్చుకున్నప్పటికీ, ఆత్మీయ తల్లిగారు అన్న మాటకి నొచ్చుకున్నప్పటికీ దేవుడు నాతో మాట్లాడిన మాటను బట్టి నేను ప్రతి ఏ మాట అన్నా సరే, ఏ మాట నన్ను గద్దింపుకు వచ్చిన వాక్యం ద్వారా నేను ఆలోచిస్తాను, ఆలోచించి ముందుకు వెళ్తూ ఉంటాను. అలాగే ప్రతి ఒక్కరం కూడా ఒక్కసారి ఒక్క క్షణం ఒక్క నిమిషం ఆలోచించుకోగలిగితే మన జీవితాలను మనం స్థిరపరచగలుగుతాం. దేవుడికి భయపడుతూ ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాటకి నిలబడుతూ ముందుకు నడుచుకోవాలని నా ఆశ. అలాగే ఒకరోజు మరి నేను కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు నేను వర్కర్స్ని, నా పక్కన ఉన్న వర్కర్స్ని తిట్టేశాను. పొద్దున్నే ఆ తెల్లారి ఆదివారం కూరగాయలు తీసుకురావాలని చెప్పేసి వచ్చేటప్పుడు వాళ్ళని సరిగ్గా పని చేయలేదని చెప్పి వాళ్ళు తిట్టేశాను. పొద్దున్నే వస్తున్నప్పుడు నా కన్ను రెప్పలు పడిపోయినాయి అండి. బండి మీద వస్తుండగానే కళ్ళు మూసుకుని పోతున్నాయి. మూసుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు మళ్ళీ నన్ను వాళ్ళని తిట్టినందుకు నన్ను దేవుడు గద్దించాడు. అక్కడ కూడా మరి ఆ క్షణమే మీరు అనుకోవచ్చు బండి మీద వెళ్తా కూడా ప్రార్థన చేయొచ్చు అని. నా కన్నీళ్ళు క్షమించమని కారుతానే ఉన్నాయండి. హౌసింగ్ బోర్డు మన జేఎన్టీకి వెళ్ళి టర్నింగ్ తిరిగినప్పుడు ఒకళ్ళ మీద నేను కారుస్తున్న కన్నీళ్ళు ఒకళ్ళ మీద పడి ఆయన ముందుకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని పక్కకు బండి ఆపి అడగటం జరిగింది. ఏం లేదండి, కొంచెం ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి నేను ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ క్షణంలో కూడా దేవుడు ఎంతగానో నన్ను క్షమించి ప్రతి ప్రమాదం నుంచి కాపాడుతూ ఉన్నాడు. అందుకని మనం ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పేదే కాదు, ఎవరినైనా అనే మాట విషయంలోనే కానీ మనం లోపడగలిగి దేవునికి భయపడుతూ ఉండాలి. ఈ చిన్న సాక్ష్యం, చిన్న వాక్యం దేవుడు దీవించును కాక.
హల్లెలూయా. మరి రెండో మాట మరి మన మధ్య ఉన్న ప్రభాకర్ గారు మరి చక్కగా వివరించడం చాలా మంచిది. మరి అది యెషయా గ్రంథంలో ఉన్నటువంటి 66వ అధ్యాయం 2వ వచనాన్ని ఒకసారి చదవండి. అది ప్రవచనాత్మకంగా రాయబడినటువంటిది. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అనేటువంటిది. అది రక్షణ గురించినటువంటి ఒక చక్కని మాటను తెలియపరిచేదై ఉంది.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి, యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నా వలన కలిగినవి యెహోవా సెలవిచ్చున్నాడు.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడు
ఎవడు దీనుడై నలిగిన హృదయముతో నా మాట వినునో వణుకుచుండునో విని వణుకుచుండునో వానినే నేను దృష్టించెదను.
నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
నిజమే. ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే కనుక ఆ యొక్క దొంగ విన్నటువంటి మాటల విషయంలో మరి ఆ ఎడం పక్కన ఉన్నటువంటి వాడు రకరకాలుగా మాట్లాడాడు, కానీ కుడి పక్కన ఉన్నటువంటి వాడు అయితే మాత్రం మరి ఆయన గురించినటువంటి విషయంలోకి వచ్చేప్పటికి నిజంగా ఇన్ని ఇన్ని కష్టాలు పెట్టినా, ఇన్ని బాధలు పెట్టినా కానీ ఆయన తండ్రి వీరిని క్షమించమని చెప్పినటువంటి ఆ యొక్క మాట వినేటప్పటికీ ఈ రెండో వాడికి ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఇన్ని చేసినా కానీ ఆయన క్షమించమంటున్నాడు, నన్ను బట్టి నేనైతే కనుక చేసినటువంటి ఘోరమైనటువంటి పనులన్నింటిని బట్టి అయితే కనుక నన్ను ఎవరు కూడా క్షమించరు. ఒకవేళ ఏదైనా కనుక క్షమించగలిగితే మరి ఈ సిలువ మీద ఉన్నటువంటి ఆయన మాత్రమే క్షమించగలడు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చేసాడు. కాబట్టి ఆ యొక్క లేఖన భాగం నెరవేర్చబడినట్లుగా ప్రతి పాపము నుండి కూడా అదే అంటాడన్నమాట. ఏది యోహాను రాసిన పత్రిక 1వ పత్రిక రాస్తూ దాంట్లో 1వ అధ్యాయం 9వ వచనం అంటాడు, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని ఒక చక్కని మాట అక్కడ యోహాను భక్తుడు రాస్తూ వచ్చాడు. నిజమే, ఎందుకంటే ఈ యొక్క రక్షణ అనేటువంటిది మనకెంతో ప్రాముఖ్యమైనటువంటిది. ఆ యొక్క సిలువమానుపై ఆ మొదటి మాట విన్నటువంటి ఆ యొక్క వ్యక్తే చాలా చక్కని రక్షణ గురించి వెంటనే మరి స్పందించాడు. మరి మనం ఎన్నిసార్లు వింటున్నాం రక్షణ గురించి? ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నాం ఆ రక్షణ గురించి? ఎన్ని ఎన్ని వారాలు ఆదివారాలు రక్షణ గురించి చెప్పారు? ఎన్ని వారాలు? నీ కొడుకుతోటో నీ కూతురుతోటో లేకపోతే నీ ఇంట్లో ఉన్నటువంటి వారితోటో ఆ రక్షణ గురించినటువంటి విషయం ఎప్పుడైనా మాట్లాడేవా సార్? ఎందుకంటే దేవాదేవుడు నీ కోసమేనా రక్తం కార్చింది? నీ ఇంట్లో ఉన్నటువంటి నీ కొడుకు కోసం కాదా? లేకపోతే భర్త కోసం కాదా? లేకపోతే మరి నీ బంధువుల కోసం కాదా? ప్రియమైన వారులారా, జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మనం మిస్ అయ్యేటువంటి ఆ విధాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే కనుక మనం మరలా రీకలెక్ట్ చేసుకోవడం ఎంతో మంచిది. మనం చేతకాని వారం అనేటువంటి విషయంలో ఈ విషయంలో ఉండకూడదు అనేటువంటిది నా యొక్క బలమైనటువంటి మాట. ఎందుకంటే మనం అన్ని విషయాల్లోనూ చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటాం. మనకు వచ్చినటువంటి 10,000 రూపాయలు రాని, 20,000 రూపాయలు రాని, ఆ 20,000 రూపాయలని దేనికి దేనికి కట్టాలి, దేని దేనికి కట్టాలి అనేటువంటి ఒక చక్కని ప్లానింగ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. మరి రక్షణ విషయంలోకి వచ్చేప్పుడు ఎందుకు మనం ప్లాన్ చేసుకోవట్లేకపోతున్నాం?
రక్షణ విషయంలోకి వచ్చేప్పటికి నా బిడ్డ రక్షణ పొందాలి, దానికి ఏమైనా కానీ నేను వెల చెల్లించి తీసుకొచ్చి దేవుని సన్నిధిలో నా బిడ్డను అప్పగించాలి అనేటువంటి ఆలోచన స్థానం మనకెందుకు కలగట్లేదు? మనకెందుకు రావట్లేదు? పెద్దవాళ్ళు అందుకునే ఒక సామెత చెప్పారండి, మొక్కై వంగనది మానైన తర్వాత వంగదు. దాన్ని నువ్వు ఏం చేయాలనుకున్నా కుదరదు. ఆఖరికి నువ్వు ఏదన్నా షేప్ చేసుకోవాలంటే నరకాలి, కొయ్యాలంతే తప్పితే ఏ విధంగానూ కూడా కాదు. జాగ్రత్త. ఎందుకంటే దేవుడు మనకు ఈ సమయం మనకిచ్చాడు అనేటువంటి స్థానంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక గొప్ప స్థానం ఏమిటంటే మన యొక్క బిడ్డల యొక్క రక్షణ మనకెంతో ప్రాముఖ్యమైంది. ఆ యొక్క రెండవ మాట చెప్తున్నటువంటి స్థానం ఏమిటంటే ఆ యొక్క దొంగ విషయంలో దేవదేవుడు ఏం చేశాడంటే, నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావని చెప్పాడు. అంటే ఆ మాట చెప్పడానికి గల కారణం, ఆలోచన స్థానం ఏమిటంటే ఆ వ్యక్తి వెంటనే ఒప్పుకున్నాడు. కాబట్టి ఆ వ్యక్తికి ఇంకొక అవకాశం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి ఆ సిలువ మానుపై దిగి ఆ ఏదైనా మాటలు వినటానికి అవకాశం లేదు, మళ్ళీ చెప్పడానికి ఈయనకి అవకాశం అంతకంటే లేనే లేదు. కాబట్టి ఆ వ్యక్తికి అదే సమయం రక్షణ, అదే బాప్తిసం అన్నీ కూడా ఆ వ్యక్తికి అక్కడే జరిగిపోయినాయి. నీకు లేకపోతే కనుక నీ కుటుంబ సభ్యులకి, లేకపోతే కనుక ఇంకా ఉన్నటువంటి వారందరికీ కూడా మరి రక్షణ గురించినటువంటి సువార్త చాలాసార్లు వినపడతానే ఉంది, చాలాసార్లు వింటానే ఉన్నారు, చాలాసార్లు తెలియపరుస్తూనే ఉన్నారు. మీరు కూడా ఇంట్లో నుండి చాలామంది రక్షణ తీసుకున్నటువంటి వారుగా ఉంటారు, కానీ వాళ్ళు దేవుని సన్నిధిలో కనబడనటువంటి వారుగా ఉండేటువంటి వారు కొంతమంది ఉంటా ఉంటారు. మరి వీరు పరదేశులు ఎలా కనపడతారో ఏమో నాకు తెలియదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. ఎందుకంటే ఇక్కడ పరదేశంలో మీరు ఉంటారు అని చెప్పినటువంటి ఆ యొక్క దొంగ విషయంలోకి వచ్చేప్పటికి మరి మనమందరం కూడా మన ముందు మరణించిన వారందరూ కూడా పరదేశంలో మరి ఉన్నటువంటి వారే ఉన్నారు. వారందరూ కూడా.